నమస్తే అండి, నేను rajak కిరాక్ ఆర్పి. సో సోషల్ మీడియాలో ఒక సెన్సేషన్ అని చెప్పొచ్చు ఈ ఎలక్షన్ కోడ్ పడిన తర్వాత నుంచి. సో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడంలో కావచ్చు, అదేవిధంగా అల్లు అర్జున్ గారిని టార్గెట్ చేయడంలో కావచ్చు, రోజారెడ్డి గారిని టార్గెట్ చేయడంలో కావచ్చు, రెచ్చిపోతున్నాడని చెప్పొచ్చు. సరే, రోజారెడ్డి గారు నన్ను మన జగన్మోహన్ రెడ్డి గారిని కొంచెంసేపు పక్కన పెడితే అల్లు అర్జున్ గారి విషయానికి వస్తే కనుక అల్లు అర్జున్ గారిని కిరాక్ ఆర్పి వచ్చేసి ఏం బూతులేంది ఎట్లా రోజా గారిని టార్గెట్ చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసినా ఎక్కడా కూడా చేయలే. బట్ తనని అల్లు అర్జున్ ఫ్యాన్స్ టార్గెట్ చేసినటువంటి విధానంపై మరోసారి చెలరేగిపోతున్నాడు, రెచ్చిపోతున్నాడు, తగ్గేదే లే అంటున్నాడు. మీరు ఎంత రెచ్చిపోతే నేను దానికి డబల్ చేస్తా అంటున్నాడు. మీరందరికీ తెలిసిందే, ఎక్కడైనా ఫ్యాన్ వార్స్ అనేవి pawan kalyan గారి ఫ్యాన్స్కో, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కో, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కో, లేదంటే మహేష్ గారి మగే మహేష్ గారి ఫ్యాన్స్కో, అదేవిధంగా ప్రభాస్ గారి ఫ్యాన్స్కో వీళ్ళ మధ్య ఉండే. కానీ వింతైన విషయం ఏంటంటే ఇప్పుడు ఫ్యాన్ వార్ వచ్చేసి కిరాక్ ఆర్పి వర్సెస్ అల్లు భాయ్ ఫ్యాన్స్కి మధ్య అయితే భయంకరంగా జరుగుతుందని చెప్పొచ్చు. సో అసలు తప్పు ఎక్కడ ఉంది, తప్పు ఎక్కడ ఉందని ఎతికితే మనకు క్లియర్గా అర్థమవుతుంది. పొత్తులో ఉన్నప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్ స్టేట్మెంట్స్ కానివ్వండి, అదేవిధంగా జు మన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఫ్రెండ్స్ ఆయనకు కూడా చాలామంది ఉన్నారు. ఆయన సొంత మామే వైసీపీ పార్టీలో ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఏనాడు కూడా వెళ్ళి వైసీపీ పార్టీకి మాట సాయం కాదు కదా, ఏ సాయం చేయనటువంటి వ్యక్తి అల్లు అర్జున్ జూనియర్ ఎన్టీఆర్ గారు. అయినా అయితే ఇక అల్లు అర్జున్ గారి విషయానికి వస్తే ఈయన ఫ్రెండ్స్ అంట వైసీపీ పార్టీలో ఉన్నారట. ఆయన శిల్పా రవిచంద్రారెడ్డి శిల్పా రవిచంద్రారెడ్డి గారట. సో ఆయన కోసం అని చెప్పేసి ఈయన ఏకంగా నంద్యాల వెళ్ళి ఆయనకి సపోర్ట్గా మాట్లాడినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఏం జరిగిందో నేను చాలా వీడియోలో చెప్పాను. ఆయన కారణంగా కొంతమంది పోలీసులు వీఆర్కి పోయినారు, సంజాయిషి చెప్పుకోవాల్సి వచ్చింది, ఇదంతా కూడా నేను చెప్పాను. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఇదే అంశానికి సంబంధించి కిరాక్ ఆర్పి పలు వేదికలపై స్పందించడం అయితే జరిగింది. సో పలు వేదికలు స్పందించిన నేపథ్యంలో అల్లు అర్జున్ని తూర్పారబట్టారు. ఏ విధంగా మీ ఇంట్లో మనిషి అయ్యుండి pawan kalyan గారు ఆయన కోసం మీరు పిఠాపురం వెళ్ళి సపోర్ట్ చేయాల్సింది పోయి, అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఇంతకాలం ఇబ్బందులు పడుతూ ఉంటే ఏకంగా చిరంజీవి గారిని, చిరంజీవి గారి తల్లి గారిని దూషించినటువంటి నేతల పార్టీకి నువ్వు వెళ్తావా అనేది ఆయన ప్రశ్నించినటువంటి విధానం. అయితే ఎస్, ఇక్కడ ఎవరి ఒపీనియన్స్ వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు అల్లు అరవింద్ గారు పిఠాపురం వచ్చారు, అదేవిధంగా అల్లు సురేఖ గారు పిఠాపురం వచ్చారు, రామ్ చరణ్ గారు పిఠాపురం వచ్చారు, బాగుంది. సో కానీ ఇక్కడ అల్లు అర్జున్ గారు మాత్రమే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక నేతకి సపోర్ట్గా పోయినారన్నమాట. అది ఆయన ఫ్రెండ్ అన్నమాట. సో ఇక్కడే అల్లు అర్జున్ అల్లు అర్జున్ గారిని కిరాక్ ఆర్పి టార్గెట్ చేయడం జరిగింది. ఎంత ఫ్రెండ్ అయితే మాత్రం మీ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని దూషించి మాట్లాడినటువంటి వ్యక్తులతో మీరు సపోర్ట్ చేస్తారా? ఈ రోజున శిల్పా రవిచంద్రారెడ్డి గారి కోసం మీరు వెళ్ళారు కదా, అదే శిల్పారవి గారు మీ ఫ్యామిలీని టార్గెట్ చేయలేదా? మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని టార్గెట్ చేయలేదా? అదేవిధంగా జనసేన పార్టీని టార్గెట్ చేయలేదా? ఎవరిని టార్గెట్ చేయలేదని మీరు సపోర్ట్ చేయడానికి వెళ్ళారు అని చెప్పేసి నిలదీయడం అయితే జరిగింది. ఇక్కడ అల్లు అర్జున్ ఫ్యాన్స్కి కొంత మంట లేచింది.
అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏంటి, మా వాడు నువ్వెందుకు టార్గెట్ చేస్తావు, మాకు నచ్చిన వాడి దగ్గరికి మా వాడు పోతాడు అనేది వాళ్ళ యొక్క ఫ్యాన్స్. ఇంకా తర్వాత ఏం చేసినారు అల్లు అర్జున్ ఫ్యాన్స్, కిరాక్ ఆర్పి ఇలా రెచ్చిపోవడంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ వెళ్ళి మియాపూర్లోనే అల్లు మన కిరాక్ ఆర్పీకి సంబంధించినటువంటి ఆ చేపలది ఏదైతే ఉంటుందో ఆ షాప్ మీద పడి విధ్వంసం చేసేసారు, విధ్వంసం సృష్టించారు, దాన్ని మొత్తం కూడా పగలగొట్టారు. గా మొత్తం అసలు అద్దాలు ఆ సామాను అది ఇదని సంబంధం లేకుండా మొత్తాన్ని కూల్చి అవతలేసినారు. ఇక మా నోటికి చిర్రెత్తింది, సుర్రన కాలింది. దొరికిన యూట్యూబ్ ఛానల్కి దొరికినట్టు వెళ్ళి అక్కడ అల్లు అర్జున్ ఏకరేవు పెట్టడం అయితే జరుగుతుంది. నువ్వు పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పాల్సిందే, నీ అభిమానులు నువ్వేమన్నా ఆర్మీనా, వాళ్ళు ఏమైనా సహాయం చేస్తున్నారా? అసలైన ఆర్మీ అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు. వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు, కరోనా పాండమిక్ వచ్చి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు జనసేన పార్టీ కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అంతా కూడా రోడ్ల మీదకి వెళ్ళి అందరికీ కూడా హెల్ప్ చేశారు. సో అటువంటి వ్యక్తిని మనం ఆర్మీ అనాలి. ఆర్మీ అంటే దేశ సేవ కోసం చేసేటటువంటి వ్యక్తులు ఆర్మీ జవాన్లు. అదేవిధంగా టీడీపీ పార్టీ కార్యకర్తలు ఆర్మీ అనొచ్చు, ఎందుకంటే వాళ్ళు ప్రజల కోసం కష్టపడ్డాడు కష్టపడ్డారు. ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై పోరాడారు. పోరాటమే కాకుండా వాళ్ళ మీద కేసులు పెట్టించుకున్నారు. కొంతమంది అయితే కనుక చచ్చిపోవాల్సిన పరిస్థితులు అయితే వచ్చినాయి. అలాంటి వ్యక్తులు ఆర్మీ, అంతేగాని ఇలా చిల్లర పనిచేసే వాళ్ళు ఆర్మీలు కాదనేది కిరాక్ ఆర్పి చెప్పినటువంటి మాట. సో ఇది రోజు రోజుకి రోజు రోజుకి పెద్దదవుతుంది. మీరు కిరాక్ ఆర్పీని అంతలా రెచ్చగొడితే ఆయన అంతలా రెచ్చిపోవడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ పరంగా యాక్టివేట్ అయిపోయినాడు. ఒకటే అంటున్నాడు, నాకేం సంబంధం లేదు, నా భార్యను తిట్టినారు, నా తల్లిదండ్రులు తిట్టినారు, నా కుటుంబ సభ్యులను తిట్టినారు, నా ఇంట్లో ఆడపిల్లలు తిట్టినారు, నా తండ్రిని తిట్టినారు, ఎవరిని కూడా వదిలిపెట్టకుండా ఇష్టారాజ్యంగా అల్లు అర్జున్ అభిమానులు మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయన సో ఆయన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అయితే నేను కిర్రాక్ ఆర్పి, ఆయన సినిమా హీరో అయితే నేను కమీడియన్ను, సో నాకేంటి తక్కువ అనేది కిరాక్ ఆర్పి తీసుకొస్తున్నటువంటి వాదన. దీన్ని బట్టి చూస్తే ఈ రజ ఈ రగడ రచ్చ అనేది రోజు రోజుకి పెద్దది కాబోతుంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియా వేదికగా టార్గెట్ చేస్తున్నటువంటి విధానం, వీళ్ళంతా కూడా కిరాక్ ఆర్పీని ఏమీ చేయలేక, కిరాక్ ఆర్పీని టార్గెట్ చేయలేక, కిరాక్ ఆర్పీ ఇచ్చే మాటలకి కౌంటర్ అటాక్ ఇయ్యలేక వీళ్ళు ఎవరిని తిడతారు? రామ్ చరణ్ గారినో, పవన్ కళ్యాణ్ గారినో, మన చిరంజీవి గారిని మీద దుర్భాషలు ఆడతారు. ఎందుకంటే రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, మెగా ఫ్యాన్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ ఇష్యూ ఏదైతే ఉందో మన కిరాక్ ఆర్పీకి సంబంధించినటువంటి అల్లు అర్జున్ ఫ్యాన్స్కి సంబంధించిన ఇష్యూలో ఏదైతే ఉందో దీంట్లో వాళ్ళంతా కూడా న్యూట్రల్గా ఉన్నారు. మాకేం సంబంధం లేదు, మీరు మీరు కొట్టుకు చావండి, మాకు మాత్రం ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వండి అని చెప్పేసి మెగా ఫ్యాన్స్ అయితే కోరుకోవడం అయితే జరిగింది. ఎస్, ప్రతిదానికి మేము అల్లు ఫ్యామిలీకి, అల్లు ఫ్యాన్స్కి మేము సపోర్ట్కి ఎంతకాలం అయితే వచ్చినాం. బట్ అల్లు అర్జున్ ఆ రోజు చేసిన పని ఏ ఒక్క మెగా అభిమానికి కూడా నచ్చలేదు. కాబట్టి ఈ ఇష్యూ ఏదైతే ఉందో, ఏది మన అల్లు అర్జున్ ఫ్యాన్స్కి కిరాక్ ఆర్పీకి మధ్య జరుగుతున్న ఫైట్లో మాకు ఎలాంటి సంబంధం లేదు, మాకు దేంతో సత్సంబంధాలు లేవు, మీ కొట్టుకు మీరు చావండి అని చెప్పేసి వీళ్ళైతే న్యూట్రల్గా ఉండడం జరిగింది. ఇక దీంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ డైరెక్ట్గా అటాక్ చేసుకోలేక, ఎదుర్కోలేక, ఆయన మాటల దాడులు తట్టుకోలేక, మెగా ఫ్యాన్స్ మా కోసం రారా అంటే మెగా ఫ్యాన్స్ మాకు సపోర్ట్ ఇరేంటి అని చెప్పేసి ఒక ఏడుపు. సో నేను అల్టిమేట్గా చెప్పేది ఒకటే, అల్లు అర్జున్ గారు ఆ రోజు చేసింది ఒక తప్పు. దాన్ని కవర్ చేసుకోవడం కోసం అల్లు అరవింద్ గారు అప్పటికప్పుడు హుటాహుటా పిఠాపురం రావడం అయితే జరిగింది. అల్లు అర్జున్ గారు ఆ రోజు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ కూడా చాలా రాంగ్ వేలో ప్రొజెక్ట్ అయినాయి. ఆ రోజు ఆయన చెప్పింది ఏంటి, శిల్పా రవిచంద్రారెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు అద్భుతంగా పనిచేసినారు, ఆయన కోసం ఒక జస్ట్ ట్వీట్ వేస్తే అది నాకు చాలా అనిపించింది, అందుకోసం అని చెప్పేసి నేను సరాసరి విమానం వేసుకుని వచ్చిన, నేను నా భార్య కలిసి వచ్చిన ఈయనకు మద్దతు పలకడానికి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు ఏమైనా చివరాఖరి గెలిచారా అంటే అది లేదు, అదో ఆపాసిపాలు. అయితే ఈయన ఏం చేసినాడు, pawan kalyan గారికి ఒక ట్వీట్ వేసినాడు. అంటే ఆయన చేసింది అంటే శిల్పా రవిచంద్రారెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు చేసిన అద్భుతమైన పాలనని అభిమానించి గౌరవించి ప్రత్యేక ఫ్లైట్ వేసుకుని వచ్చినటువంటి అల్లు అర్జున్ గారు మరి అంతకంటే ఎక్కువ కష్టపడినారు కదా pawan kalyan గారు, అన్ని అంతకంటే ఎక్కువ తిట్లు తిట్టినారు కదా. అంజనమ్మ గారిని తిట్టినారు, చిరంజీవి గారిని తిట్టినారు, pawan kalyan గారు తిట్టినారు, ఆయన భార్యని తిట్టినారు, వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలు తిట్టినారు, నిహారిక గారిని తిట్టినారు, నాగబాబు గారిని తిట్టినారు, నాగబాబు గారు కుటుంబ సభ్యుల్ని తిట్టినారు. ఇంతమంది తిట్లు తిడతా ఉంటే నువ్వు పోయి వాళ్ళకి సపోర్ట్ చేస్తావా అనేది కిరాక్ ఆర్పి అడుగుతున్న మాట. ఇందులో మెగా ఫ్యాన్స్ ఇంకెక్కడ సపోర్ట్ చేస్తారు, ఎందుకు సపోర్ట్ చేయాలి చెప్పని బ్రదర్ అని చెప్పేసి ఆనాడు అంటివి. ఆ తర్వాత కూడా పోతే పోయిందిలే మనోడే అని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా చొక్కాలు గుద్దుకుంటే ఏ సినిమా వస్తే ఆ సినిమాకి వస్తే పోతుంది. మొన్నటికి మొన్న నువ్వు అల్లు అర్జున్ గారు చేసినటువంటి డ్యామేజ్ అంతా ఇంత కాదు. ఆ రోజు మనస్సాక్షి ఛానల్ ఏమి పవన్ కళ్యాణ్కి బిగ్ షాక్ ఇచ్చిన అల్లు అర్జున్, pawan kalyan గారికి దెబ్బ కొట్టిన అల్లు అర్జున్, నీ పవన్ అల్లు అర్జున్ గారి ఫేస్ యూజ్ చేసుకుని, అల్లు అర్జున్ గారి ఫోటోలు యూజ్ చేసుకొని, అల్లు అర్జున్ గారు వెళ్ళడం కారణంగా ఆయన వైసీపీ పార్టీకి సపోర్ట్ అని చెప్పేసి వాళ్ళ సొంత మీడియా అంతా కూడా ఊతర కొడితే దాన్ని కూడా కంట్రోల్ చేయలేకపోగా పైపెచ్చి ఈ రోజున కిరాక్ ఆర్పి ఏదో అన్నాడంట, దానికి వీళ్ళకి మంట పుట్టిందంట, వీళ్ళ కోసం మళ్ళీ మెగా ఫ్యాన్స్ రావాలంట. సోషల్ మీడియాలో ఏదో పోస్టులు. దేనికైనా ఒక విధానం ఉంటుంది. కిరాక్ ఆర్పి ఏమన్నాడు అని దానిపై మన తప్పు ఉందా అంటే ఉంది, మూసుకుని కూర్చోవాలా. కాదు మనం కిరాక్ ఆర్పిని కొడతాం, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తిడతాం, బూతులు తిడతాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం అంటే మనోడు కూడా తగ్గేదేలే, మీరు ఎక్కడ దాకా వస్తారు రండి, నేను కూడా అక్కడ దాకా వస్తాను అని చెప్పేసి కట్టుకూర్చు మడి కట్టుకుని కూర్చుంటాడు. ఇంకో మాట కూడా అంటున్నాడు, నేను జబర్దస్త్గా అగెనెస్ట్గా మాట్లాడినోడిని, రోజారెడ్డికి అగెనెస్ట్గా మాట్లాడినోడిని, నేను ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడినోడిని, మీరెంత డాష్ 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 అంటూ రెచ్చిపోవడం జరుగుతుంది. కాబట్టి కిరాక్ ఆర్పిని కెలుక్కోవడం అంత మంచిదైతే కాదనేది నా యొక్క అభిప్రాయం. సో అది వింటారా వినరా అనేది మీ ఇష్టం, మీ సావు మీరు చావండి.